నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్. సార్, ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ సంచలనంగా మారింది, మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఇప్పుడు కేటీఆర్ కి ఇది చుట్టుకునే అవకాశం ఉంది అని అంటున్నారు. అంటే విచారణలో విష్ణుప్రియ, రీతు చౌదరి ఈయన పేరు చెప్తున్నారు అని చెప్పేసి అన్నారు. సో ఎలా చూడొచ్చు సార్ దీన్ని?
యా, ఇది అదేదో అంటారు కదా, అటు ఇటు వెళ్ళి మొత్తంగా ఆయనకి కేటీఆర్కి చుట్టుకునేట్టుగా ఉంది ఇది. అంటే రాజకీయాలు ఎలా ఉంటాయంటే ప్రతిదాన్ని ప్రతి ప్రత్యర్థుల్ని ఎలా ఇరికించాలి అనేదే జరుగుతుంది. సో దీన్ని ఇప్పుడు వాటంగా కేటీఆర్కి చుట్టేస్తున్నట్టుగా మనకు కనబడుతుంది. అంటే కేటీఆర్ నిజంగా దీంట్లో ఇన్వాల్వ్ అయినాడో లేదో తెలియదు, కానీ ఇప్పటికైతే ఈ బెట్టింగ్ యాప్స్ వివాదం అనేక మలుపులు తిరుగుతూ ఉంది. కొత్త మలుపు అయితే కేటీఆర్ రంగంలోకి వచ్చే వచ్చినట్టుగా తెలుస్తుంది మనకి. దీనికి కారణం ఏంటంటే నిన్న మొన్న విష్ణుప్రియ, రీతు చౌదరి వీళ్ళిద్దరిని ఇక్కడ పంజగుట్ట పోలీస్ స్టేషన్లో విచారణ జరిపారు. విష్ణుప్రియని దాదాపు మూడు గంటల పాటు విచారణ జరిపారు. ఆమె ఫిఫ్టీన్ బెట్టింగ్ యాప్స్కి ప్రమోషన్స్ చేసినట్టుగా తెలిసింది. ఒక్కొక్క బెట్టింగ్ ప్రమోషన్కి వన్ మినిట్ ప్రమోషన్కి ఆమె తొంభై వేల నుంచి లక్ష రూపాయల వరకు తీసుకుందని చెప్తున్నారు. దాంతో ఈమెకే ఈ స్థాయి ఇచ్చుంటే పెద్దవాళ్ళకి ఇంకే స్థాయి ఇచ్చుండాలి, అంటే విజయ్ దేవరకొండ స్థాయిలో వాళ్ళకి, ప్రకాష్ రాజ్ వాళ్ళకి, లేకపోతే షారుఖ్ ఖాన్ ఇలాంటి వాళ్ళకి అంతా ఎంత ఇచ్చుంటారు అనేది ఇప్పుడు వస్తుంది.
ఉమ్.
ఎందుకంటే అది బెట్టింగ్ ఇండస్ట్రీ అనేది దాదాపు హండ్రెడ్ బిలియన్ ఇండస్ట్రీ కాబట్టి ఖచ్చితంగా దానికే ప్రమోషన్లకే ఇస్తారు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళకి పెద్ద పెట్టుబడి కంటే కూడా లాభాలు విపరీతంగా వస్తాయి వాళ్ళకి. ప్రజలు మోసపోవడం కాబట్టి వాళ్ళకి ఇంకా ప్రమోషన్ మీదనే డిపెండ్ అయింది. ఎంత బాగా ప్రమోట్ చేస్తే ప్రజలు అంత ఎంత ఎక్కువగా మోసపోతే అంత డబ్బులు వస్తాయి. అదే కదా మోడల్ ఆఫ్ the business, ఇంకా వేరే ఏమి మోడల్ కాదు కదా.
ఉమ్.
వాళ్ళకి ఏదో ఉత్పత్తి చేసో అవి అమ్మాలి అవన్నీ కాదు కదా. ప్రజల్ని ఎలా ఏమార్చాలనేదే వాళ్ళ బిజినెస్ కాబట్టి ప్రజల్ని ఏమార్చాలంటే ఇన్ఫ్లుయెన్సర్ని, సినిమా వాళ్ళని, క్రికెట్ వాళ్ళని, వీళ్ళు సమాజం మీద ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తారు కాబట్టి వాళ్ళని పట్టుకొని వాళ్ళకి పెద్ద ఎత్తున డబ్బులు ఇచ్చి వాళ్ళు చేస్తున్నారు. అట్లాగే గవర్నమెంట్ కూడా thirty to forty percent thirty percent base tax, దాంతో మళ్ళీ ఎడ్యుకేషనల్ స్ట్రెస్ స్ట్రెస్ అని, దాని ఏమంటారు హెల్త్ ట్యాక్స్ అని ఇవన్నీ కలిపి దాదాపు thirty nine to forty percent tax government కూడా వెళ్తుంది. సో అంటే గవర్నమెంట్ కూడా దీంట్లో భాగం నిజానికి. అందుకే నేను చాలాసార్లు చెప్తుంటా, వీళ్ళని మాత్రం మనం ఏదో విలన్ లాగా చూస్తున్నాం కానీ అసలు విలను గవర్నమెంట్ అని చెప్పాలి. ఎందుకు దేంట్లో అయినా ఇప్పుడు సారా విషయంగా మనల్ని సినిమా వాళ్ళని విలన్స్ లాగా చూపిస్తారు, వేయకపోతే చాలా సివియర్ అయిపోతారు, సెన్సార్ ఇవ్వరు అసలు. అక్కడ వెయ్యాలి, సిగరెట్ తాగినా మందు తాగినా వెయ్యాలి.
ఉమ్.
ఇదే డబుల్ స్టాండర్డ్స్ అంటారు దీన్ని. అంటే నిజంగా నీకు బ్యాన్ చేయాలన్నప్పుడు సిగరెట్ ప్రొడక్షన్ బ్యాన్ చేయి, దాన్ని డిస్ట్రిబ్యూషన్ బ్యాన్ చేయి. అవి చేయకుండా దాన్ని ఎవడైనా తాగితే సినిమాలో దాని కింద ఇదేయమంటే అంతకంటే హిపోక్రసీ ఉండదు. సో ఇది అన్నిట్లో ఉంటుంది. బెట్టింగ్ యాప్లతో పరిస్థితి కూడా అదే. వీటిని నిజంగా బ్యాన్ చేయదలుచుకుంటే సీరియస్గా చేయొచ్చు. అది ఇప్పుడు స్టార్ట్ అయినట్టు ఉంది. తెలంగాణలో కూడా దాదాపు సైబర్ క్రైమ్ బ్యూరో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మేము నూట ఎనిమిది యాప్స్ని బ్యాన్ అంటే బ్యాన్ కాదు అది, నిన్న నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సైబర్ ఫెన్సింగ్ అంటారు. మనం ఎట్లాగో ఫిజికల్గా ఫెన్సింగ్ వేస్తామో సైబర్గా ఆన్లైన్లో కూడా ఫెన్సింగ్ ఉంటుంది. అంటే ఒక ఏరియాలోకి రాగానే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పంజాగుట్ట పరిధిలో ఫెన్సింగ్ వేశారనుకో, సైబర్ ఫెన్సింగ్ మన ఫోన్లో ఉంది ఫర్ ఎగ్జాంపుల్, ఫోన్లో ఆ యాప్ పనిచేయదు ఇంకా ఈ fencing వల్ల అడ్డుకుంటుంది ఇది.
Okay
మనం ఓపెన్ చేస్తే అక్కడ వాళ్ళకి వెళ్ళిపోతుంది కూడా, సిగ్నల్ వెళ్ళిపోతుంది, యాప్ డౌన్లోడ్ కూడా కాదు. దీన్ని సైబర్ ఫెన్సింగ్ అంటారు.
okay
అట్లా మా తెలంగాణ అంతా కూడా సైబర్ ఫెన్సింగ్ వేయచ్చు. ఈ సైబర్ ఫెన్సింగ్ బ్రేక్ చేసేది కూడా పెద్ద కష్టమేం కాదు. ఎందుకంటే విపిఎన్ అంటారు, వర్చువల్ ప్రైవేట్ నెట్ యాప్స్ ఉంటాయి. వాళ్ళకి కానీ డబ్బులు కట్టామంటే వాడు మనకి అలో చేస్తాడు. దాంతో ఏమవుతుందంటే ఇక్కడ దీన్ని బ్రేక్ చేసేసి మన ఐపీ అడ్రస్ ఏ రష్యాకో వెళ్ళిపోతుంది. సో రష్యా నుంచి మనం ఆపరేట్ చేస్తున్నట్టుగా వచ్చేస్తుంది ఇక్కడ. కాబట్టి cyber fencing అనేది పనిచేయదు అక్కడ.
okay
అట్లాగే కొన్ని రకాల బ్లాక్ వెబ్ అంటారు, డార్క్ వెబ్. సో తోర్ బ్రౌజర్ ఇలాంటివి వేసుకుంటే కూడా ఆ బ్రౌజర్లో కూడా మనం యాప్ ఓపెన్ అవుతుంది ఇక్కడ. అందుకనే ఇవాళ పోర్న్ సైట్లు కొన్ని వందలు బ్యాన్ చేసినా కూడా మళ్ళీ అవన్నీ చూస్తూ ఉన్నారంటే కారణం విపిఎన్లు అనేవి విపరీతంగా వచ్చేసాయి అనమాట. సో ఏదేమైనా వీళ్ళు ట్రై అయితే చేస్తున్నారు, ఆ రకంగా మెచ్చుకోవాలి. ఎందుకంటే తెలంగాణలో, ఆంధ్రాలో, తమిళనాడులో ఇట్లా కొన్ని రాష్ట్రాల్లో, ఇదేంటంటే రాష్ట్రాలకు సంబంధించిన అంశం ప్రధానంగా ఈ గేమింగ్ అనేది. సో గేమింగ్ యాక్ట్ ఇక్కడ టూ థౌజండ్ సెవెంటీన్లో తెలంగాణలో తీసుకొచ్చారు. దాని కింద నూట ఎనిమిది వాటిని ఈ సైబర్ ఫెన్సింగ్ చేశారు, నూట పదమూడు వాటికి నోటీసులు ఇచ్చారు. ఇక్కడ నేను చాలాసార్లు చెప్పాను, ఈ మూడు రకాల బెట్టింగ్స్ ఉంటాయి. ఒకటేమో స్కిల్ బేస్డ్ బెట్టింగ్ అంటారు, స్కిల్ ఉంటుంది దాంట్లో. రెండోదేమో ఫాంటసీ బేస్డ్ బెట్టింగ్, అంటే నువ్వు కొన్ని ఫర్ ఎగ్జాంపుల్ డ్రీమ్ లెవెన్ అని ఉంటుంది, నువ్వు లెవెన్ మెంబర్స్తో కూడుకున్న క్రికెట్ టీముని కానీ ఫుట్బాల్ టీముని కానీ నువ్వే క్రియేట్ చేస్తావు ఆన్లైన్లో. అంటే ఇక్కడ కూడా ఫాంటసీ ఉంటుంది, స్కిల్ కూడా దీంట్లో ఉంటుంది. మూడోదేమో ఛాన్స్ బేస్డ్ బెట్టింగ్. ఇక్కడేమి నువ్వు ఏమి నువ్వు యాక్టివ్గా ఉండాల్సిన అవసరం లేదు, ఎవడు ఎవరో ఒకరు గెలుస్తారని నువ్వు బెట్టింగ్ వేస్తే చాలు, ఫలానా అతను గెలుస్తాడనో లేకపోతే అతను ఎన్ని బాల్స్ హండ్రెడ్ చేస్తాడనో చేస్తే చాలు. ఈ మూడు రకాల్లో ఎక్కువగా మనం ఛాన్స్ బేస్డ్ బెట్టింగ్స్ని బ్యాన్ చేశారు. కానీ ఇప్పుడు ఏమవుతున్నారంటే అందరూ వచ్చేసి స్కిల్ బేస్డ్ బెట్టింగ్ అనేసి ఆ దీంట్లోకి వెళ్ళిపోతున్నారు.
okay
ఎసెన్స్లో స్కా ఛాన్స్ బేస్డ్ కానీ దానికి ఏవో కొన్ని క్రియేట్ చేసి ఇది స్కిల్ బేస్డ్ అని సుప్రీంకోర్టు కూడా కొన్నిటికి స్కిల్ బేస్డ్ అని గ్రీన్ క్లీన్ చిట్ ఇచ్చిందనమాట.
ఓకే.
సో అలా మోసం చేయగలుగుతున్నారు వాళ్ళు. గవర్నమెంట్ కూడా దీని నుంచి ఆదాయం వస్తుందని నిర్మలమ్మకి ఏంటంటే ఆదాయం వచ్చి ట్యాక్స్ ఇస్తే దేనైనా వదిలేస్తుంది. సో మనకి ఇప్పుడు డే ట్రేడింగ్ ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ఇవన్నీ కూడా ఇలాంటి బెట్టింగ్ లాంటివి అవి కూడా. ఎందుకంటే దాంట్లో లాస్ అయ్యే వాళ్ళు నైంటీ ఎయిట్ పర్సెంట్ లాస్ అవుతారు, టూ పర్సెంట్ మాత్రమే డబ్బులు సంపాదిస్తారు. అయినా అవి ఎందుకు ఉన్నాయంటే వాటి మీద ట్యాక్స్ ఎక్కువ వేస్తున్నారు. ఇప్పుడు జగన్ సారా బ్యాన్ అంటే ఏం చెప్పాడు, అతని లాజిక్ ఏంటి, నేను ఎక్కువ డబ్బులతో అమ్ముతాను అంటాడు. అదేం లాజిక్, నువ్వు ఆపాలి కదా, ఆపకుండా ఎక్కువ డబ్బులతో అమ్మితే గవర్నమెంట్కి ఆదాయం, వ్యక్తులుగా దాంట్లో నుంచి లంచాల్లో వాళ్ళకి ఆదాయం, ప్రజల నెత్తినేమో మళ్ళీ భారం, ఎక్కువ తాగేవాడికి ఎక్కువ పడుతుంది. సో ఇలా గవర్నమెంట్సే ఈ డబుల్ గేమ్లు ఆడుతుంటాయి. ఇంకా వ్యక్తుల్ని మనం ఏమంటాం, అందుకనే షారుఖ్ ఖాన్ని ఒక ఇంటర్వ్యూలో అడిగితే సిగరెట్కి మీరు ఎందుకు ప్రమోట్ చేస్తున్నారంటే, అంటే గవర్నమెంటే డబ్బులు సంపాదించాలా, మేము సంపాదించుకోకూడదా అని అడిగాడు ఆయన. లాజిక్ ఉంది అది. అంటే మోరల్ బర్డెన్ సినిమా వాళ్ళ మీద, క్రికెట్ వాళ్ళ మీద, ఇంకొకరి మీద ఎందుకు వేయాలి, గవర్నమెంట్ ఎందుకు ఆ బర్డెన్ తీసుకోకూడదు అనేది ఇక్కడ ప్రధానమైన ప్రశ్న.
Okay
so ఈ ఈ నేపథ్యంలో ఏమైందంటే వీళ్ళు ఇప్పుడు చిన్న దేంట్లో అయినా కూడా మనకు నేరాల్లో చూస్తే చిన్నవాళ్ళే ఎక్కువ బలవుతుంటారు పెద్దవాళ్ళకంటే. ఇప్పుడు విజయ్ దేవరకొండ ఇంకొకరిని పిలిపించారు, వీళ్ళని పిలిపించారు, విష్ణుప్రియ, వీళ్ళంతా ఏదో వాళ్ళ బతుకు తెరువుకు తప్ప వాళ్ళు ఏమి కోట్లు సంపాదించే పరిస్థితి కాదు కదా. వాళ్ళ వాళ్ళ ఇన్ఫ్లుయెన్సర్లే ఎంతమంది ఉంటారు, ఏ ఐదు లక్షలు పది లక్షలు ఉంటారు, అంతకంటే ఏమి మిలియన్ మిలియన్స్ లేదా క్రోర్స్లో వాళ్ళ ఇన్ఫ్లుయెన్సర్లు ఉండే ఛాన్స్ లేదు. వాళ్ళకి వచ్చే డబ్బులు కూడా అలాగే ఉంటుంది. మామూలుగానే యూట్యూబ్ ఛానల్లో ఎవరు బతికే పరిస్థితి వాళ్ళు లేదు. అలాంటిది బయట నుంచి కమర్షియల్ యాడ్స్ వీటి మీద వాళ్ళు బతుకుతుంటారు. అది మోరల్గా తప్పే ఖచ్చితంగా, ఎందుకంటే దానివల్ల చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మోరల్గా తప్పే, కానీ ఇక్కడ ఎవరు మోరాలిటీని ఎవరు నిర్ణయించే హక్కు ఉంది అని నేను నేను అడుగుతున్నాను.
okay
ఎందుకంటే గవర్నమెంట్కే లేనప్పుడు వ్యక్తులకి మొరాలిటీ లేదని ఎందుకు మనం వాళ్ళని విలన్స్ లాగా క్రియేట్ చేయడం? సరే, ఏదేమైనా వీళ్ళ మీద కేసులు పెట్టారు. ఈ కేసులు లీగల్గా నిలుస్తాయి లేదనేది పక్కన పెడితే వీళ్ళనైతే ఇప్పుడు విచారణ పేరుతో పిలిపిస్తున్నారు. ఈ క్రమంలో ఇప్పుడు ఏమైందంటే సడన్గా కేటీఆర్ పేరు నిన్నటి నుంచి వైరల్ అవుతుంది. అదేంటంటే విష్ణుప్రియ, రీతు చౌదరి అనే ఇద్దరు అమ్మాయిలు, వీళ్ళ ఇన్ఫ్లుయెన్సర్లు, వీళ్ళు కేటీఆర్ పేరు చెప్పాడని, అంటే కేటీఆర్ చేయమంటేనే మేము ప్రమోట్ చేశాము, కేటీఆర్ మమ్మల్ని జన్వాడ గెస్ట్ హౌస్కి కూడా ఎవ్రీ మంత్ రెండు మూడు సార్లు కొంతమందితో గెట్ టుగెదర్ పెట్టి పార్టీలు ఇచ్చేవాడు. అక్కడ చెప్పాడు ఈ బెట్టింగ్ బిజినెస్లో మనోళ్ళే ఉన్నారు, మీరు ప్రమోట్ చేయండి, నేనున్నాను మీ వెనక అని చెప్పాడు. అట్లా ఎంకరేజ్ చేశారు, చెప్పారు. రెండోది, వాళ్ళ అనుచరులు మా ప్రైవేట్ వీడియోలు పెట్టుకొని మా ఫోటోలు పెట్టుకొని మమ్మల్ని బ్లాక్మెయిల్ చేశారు అని చెప్పినట్టుగా వార్తలు. ఇది ఎక్కడ అఫీషియల్గా పోలీసులు చెప్పలేదు, ఈ అమ్మాయిలు కూడా అఫీషియల్గా ఎక్కడ మాట్లాడలేదు, కానీ వార్త వైరల్ అవుతుంది. అంటే ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, ఆల్రెడీ ఫోన్ ట్యాపింగ్లో కేటీఆర్ పేరు ఉంది. కేటీఆర్ సినిమా వాళ్ళ మీద ఎక్కువగా ఫోన్ ట్యాపింగ్ చేశాడు. కొంతమంది హీరోయిన్ల ఫోన్ ట్యాపింగ్లు చేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి తను లోపరుచుకున్నాడు అనేది ప్రధాన ఆరోపణ. సో రెండవది, వీళ్ళు ఈ చెప్పినా చెప్పకపోయినా కాంగ్రెస్కి బీఆర్ఎస్కి మధ్య సోషల్ మీడియా వార్ జరుగుతుంది ఇప్పుడు. వీళ్ళు పెద్ద ఎత్తున బీఆర్ఎస్ కూడా సోషల్ మీడియాలో డబ్బులు పంప్ చేసి కాంగ్రెస్కి వ్యతిరేకంగా, ముఖ్యంగా రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ప్రచారం మొదలుపెట్టారు. దానికి కౌంటర్గా కాంగ్రెస్ కూడా సోషల్ మీడియా పెట్టి వాళ్ళు కూడా ప్రచారాన్ని మొదలుపెట్టారు.